Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. Udayagiri Y C P ఉప సర్పంచ్ తుఫాన్ హెచ్చరిక ముర్తుజా హుస్సేన్ గారు జారీ చేశారు, చెప్పారు. అదేంటంటే ముంతా తుఫాన్ తీవ్ర స్థాయిలో ప్రభావం చూపించపోతా పోతా ఉంది. ఉదయగిరి నియోజకవర్గంలో కూడా విస్తారంగా వర్షాలు కురు కురుస్తూ ఉన్నాయి. అదే క్రమంలోనే పాఠశాలలకు కూడా సెలవులు ఇచ్చారు. ఈ క్రమంలోనే ఇటు వృద్ధులు కానీ ఇటు చిన్న పిల్లలు కానీ బయటికి రాకుండా ఈ రెండు రోజులు తుఫాను వాయుగుండం దాటిన దాకా కొద్దిగా నిదానంగా ఉంటే చాలా వరకు ప్రశాంతంగా ఉంటుందని. ఎందుకంటే తనకు ఓట్లేసి తనను గెలిపించిన ప్రాణాలవి, ఆ ప్రాణాలను నేను కాపాడుకోవాల్సిన బాధ్యత పూర్తి స్థాయిలో నాకే ఉంది అంటూ ముర్తుజా హుస్సేన్ చెప్పుకొని రావడం ఒక విధంగా అభినందించాల్సిన విషయం. ఇదే కాకుండా ఇటు క్రీడా ప్రముఖులు కొద్దిమంది ఏంటంటే ఈ ఈ వర్షాల్లో పోయి ఏదన్నా అడవుల్లో, ఉదయగిరి అడవుల్లో అక్కడికి వెళ్ళి రఘురామకృష్ణంరాజు ఫ్యాన్స్ వాళ్ళు ఉంటారు, ప్యాకెట్ రాయళ్ళు వాళ్ళు కానీ ఎటువంటి ఆటలకు వెళ్ళవద్దు, వెళ్ళిన చోట ఏదన్నా అపాయాలు జరిగితే తీవ్ర స్థాయిలో నష్టం, ఒక కుటుంబం నష్టపోయే పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనే ఈ మూడు రోజులు ఈ క్రీడా రంగాన్ని కొద్దిగా నిలుపుదల చేయండి అని చెప్పి ఒక పెద్ద తరహాలో ముర్తుజా హుస్సేన్ చెప్పుకొని రావడం. ఇదే క్రమంలోనే ఇటు అధిక వర్షపాతం నమోదవుతూ ఉంది కాబట్టి కొద్దిగా వాహనదారులు కూడా, టూ వీలర్ వాహనదారులు కూడా చాలా అప్రమత్తంగా బండ్లు నడపాలా, లేనిచో స్ప్రెడ్ అయి పడిపోయి ఏదన్నా గాయాలయ్యే పరిస్థితి ఉంది. ఇదే క్రమంలోనే ఇంకా ఇప్పుడే కాదు, ఇదే ఇదే ఇటువంటి ఎన్ని ఒడిదుడుకులనైనా ఎదుర్కొంటాను, అంతేకాకుండా నెక్స్ట్ కూడా రాజకీయ పరంగానే ఉంటాను, వెనకల ప్లాంట్ ఉంది, ఏం ఇబ్బంది లేదని అతను చెప్పుకొని రావడం ఒక విధంగా గర్వించదగ్గ విషయం. ఇక ముర్తుజా హుస్సేన్ సూచనను పాటించి ఇటు క్రీడారంగం వాళ్ళు కానీ, రఘురామకృష్ణరాజు ఫ్యాన్స్ కానీ, ఇటు ఉదయగిరిలో వృద్ధులు కానీ కొద్దిగా ఇంటి పట్టున ఉండి నిదానంగా ఉంటే బాగుంటుందని ముర్తుజా హుస్సేన్ గారు భావిస్తూ ఉన్నారు.